చెప్పాలి మాట్లాడి చెప్పాలని ఆందోళన పోలీసు సిబ్బంది మమ్మల్ని ఇక్కడ చెప్పాలంటే మాకు సాయం అవసరంలోనే ఉన్నది మమ్మల్ని ముందు కళాకారులు కానీ గోసేది ఆ మా నిరుద్యోగ కళాకారుల ద్వారా ఇలాంటి పరిస్థితి ఎదురైంది సార్ మీడియా వాళ్ళు మరి మీరు మీడియా ద్వారా ఈ ప్రపంచానికి వెళ్ళే పరిశాలని ఉద్యోగం మేము కళాకారులు ఉన్నాము అసలైన కళాకారులు అసలైన కళాకారులు వేసుకోండి సార్ ఆ రోజు సారంలో జాబ్ ఇచ్చింది మరి ఆ జాబ్ ఎట్లా పోయినా మరి తెలియదు అసలు ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మాది ఇదే ఇదే కొట్లాడ కళాకారులకు కనీసం ఉద్యోగాలు కోరుక రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నారు అలాగే రాష్ట్రంగా చంద్రశేఖరరావు గారు కాబో ఈ రోజు దివాళ తీసిన రాష్ట్రంగా మా చే